హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పిల్లలు క్యారంబోర్డు ఆడుతున్నారండి. చూడండి ఎంత బాగా ఆడుతున్నారు.
నేనా?
అది రోహిత్.
జారిపోతుంది.
ఇప్పుడు సాయి నువ్వే ఆడు. ఇప్పుడు జోషి కాయిన్ జరబాక. ఇప్పుడు కాయిన్ కొట్టలేదు.
అది ఇంచు గ్యాప్ ఉంది.
నేనేమన్నా అన్నాను ఇప్పుడు? దీన్ని కొట్టు కొట్టు.
Black coin, white coin.
సరే కొట్టు, దాన్ని కొట్టు, దాన్ని కొట్టు.
అయిపోయింది. దీన్ని కొట్టు. దాన్ని కొట్టు.
గీయమ్మ నువ్వు ఈరా.
అబ్బా.
శ్రావి నువ్వే. జోషి. అట్టగంటావేరా?
అది వెళ్ళిపోతుంది. స్మూత్గా ఉంది. పడింది. దాన్ని కొట్టు, దాన్ని కొట్టు, దాన్ని కొట్టు.
జోసి ఒక కాయిన్ కొట్టిందా?
నేను ఒకటి కొట్టా.
శ్రావి బోని చేయలే ఇంకా.
మా ఇద్దరిది అయిపోయింది. చేది బాయ్.
రోహిత్, నువ్వెన్ని కొట్టావు?
ఒకటి కొట్టంటే.
ఒకటి.
ఇదిగో మా కాయిన్స్.
ఎవరి? శ్రావి, జోషి ఒకటే.
నేను శ్రావి ఒకటి.
రోహిత్, జోషి ఒకటే.
దాన్ని కొట్టు, దాన్ని కొట్టు.
జోషి నువ్వే. ఆగురా. ఇటువైపు చాలా కాయిన్స్ ఉన్నాయి దీనికి.
అది. నువ్వే.
అబ్బా అరే, ఎక్కడికి పోయింది? ఎత్తుగా వచ్చింది.
ఈ కాయిన్ ఎవరు కొట్టింది?
పండు.
పండు నేను.
పండు ఒక కాయిన్ కొట్టాడు ఇప్పుడు.
చేది చేది.
చేయి పెట్టాడు, లేదు, చేయి పెట్టాడు.
ఇదేడే ఆన్సర్.
నేను మళ్ళీ కొడతా అయితే, చేయి పెట్టావు.
ఎందుకే?
ఆడు మరి. శ్రావి ఆడు.
ఇక్కడ పడింది. జోషి రెండు కొట్టింది, నేను రెండు కొట్టా.
ఇక్కడ అన్నీ నేనే కొట్టా. శ్రావి కొట్టు.
దాన్ని కొట్టు.
మిస్ అయింది.
దీన్ని కొట్టు, దీన్ని కొట్టు.
కొట్టు కొట్టు కొట్టు.
ఒరేయ్, కొట్టు.
ఇట్లా వస్తుంది కాయిన్ పడింది, నాకు పడింది. ఇట్లా వస్తుంది, ఆ కాయిన్ పడింది.
ఏడు కొట్టింది. ఈ కాయిన్ తగిలింది, మళ్ళీ ఆడిపోయింది.
హాఫ్ రింగ్ రే. చాలా చేస్తా చూడు.
చాలా వచ్చాయి.
కానీ కొట్టు.
అది పడింది, ఏడి.
రోహిత్ ఒక కాయ కొట్టాడు ఇప్పుడు.
మా చాలా కొట్టా.
సరే, ఇటే కొట్టు కొట్టు.
ఏడు కొట్టు, ఇక్కడ పెట్టుకుని దీన్ని కొట్టు.
అబ్బా, మైనస్ పడితే పెట్టాను నేను.
ఎందుకు పెడతాం? వార్నింగ్ ఇంకా ఉంది మాకు. చేది.
పోయింది. ఛాన్స్ నీదే అయిపోయింది. ఛాన్స్ పోయింది నీ తర్వాత. నేను కొట్టకపోయి నువ్వు కొట్టు. ఆడు, ఛాన్స్ పోయింది.
ఇప్పుడు ఎవడు కొట్టాడు? నువ్వా?
నీ ఛాన్స్ పోయింది, నీ ఛాన్స్ పోయింది. పెట్టు.
దేనికి?
కాయ కొట్టాలి.
రే, నా ఛాన్స్ అటుపోయింది.
రే శ్రావిరా, నా తర్వాత కొట్టాల్సింది.
జోషి.
ఆ. యాడ కొట్టింది జోషి?
నేను కొట్టా. జోషి కొట్టిందా?
ఈ సమ్మర్లో ఇంక ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఇంక
కొట్టారా?
జోషి కొట్టిందా?
ఇంట్లోనే ఇలా క్యారమ్ బోర్డు అంతా ఆడుతూ ఉంటారండి.
తర్వాత నేను కొట్టాల్సింది నువ్వు కొట్టావు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్
అరే మళ్ళీ నేను కొట్టా.
నేను కొట్టద్దా మళ్ళీ?
చేయండి.
అర్థం కాదు.
ఏ, వాడు.
ఎలా ఉంది అని కామెంట్ చేయండి.
దాంట్లో వేసావు కదా. ఇది కవర్ చేస్తున్నాడు రా కాదు.
ఇంకా బయట ఆడుతుంటే బాగా ఎండలు అండి, ఇంక అందుకని
పోయింది పోయింది.
అంతేలే, కరెక్టే కొట్టింది.
వాళ్ళ ఇంటి దగ్గరే ఇట్లా క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. వాళ్ళకు కూడా కొంచెం అలవాటు అవుతుంది. పిల్లలు ఇలా ఆడుతున్న గెలిచారా ఓడారా సంగతి కాదు, ఇలా ఆడితే పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఉంటారు.
వీడు.